సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, ఈ వీడియోలో మొత్తంగా మీకు రెండు బ్యాచ్లు అనేవి ఉన్నాయండి సేల్కి. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి ఎనిమిది పిల్లలు, నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి ఆరు పిల్లలండి. ఫస్ట్ బ్యాచ్లో మీకు కనపడే వచ్చేసి ఏడు పుంజులు, ఒక పెట్టండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఒక్కొక్క దాని ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రైను లేదా బస్ ద్వారా మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. అలాగే ఫ్రెండ్స్, ఈ రెక్కలు చాలామంది ఎందుకు కట్ చేశారు అని చాలామంది అడుగుతున్నారండి. ఇవి ఏంటంటే మాది వచ్చేసి పహారీ గోడ అండి. పహారీ గోడ అవి దూకి అవతలకి వెళ్ళిపోయి వేరే షెడ్లలో పడుతున్నాయి. అందువల్లే రెక్కలు కట్ చేసాం ఎగరకుండా, వేరే ఉద్దేశంగా ఏం లేదండి. దయచేసి గమనించగలరు. సో మీలో ఎవరికైనా కోడి పిల్లలు నచ్చి కావాలి అని అనుకుంటే దయచేసి కాల్ చేయండి. ఇవే అండి సెకండ్ బ్యాచ్. ఇవి వచ్చేసి ఆరు కూడా పెట్ట పిల్లలు అవుతాయండి. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు పడతాయండి. మీలో ఎవరికైనా ఈ కాస్ట్లు నచ్చి కావాలి అని అనుకుంటే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. Thank you friends.